ప్రకాశం జిల్లా కంభం మండలం లింగోజిపల్లె గ్రామంలో మిరప రైతులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో horticulture research station senior scientist రవీంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మిరపలో సస్యరక్షణ, సమగ్ర పోషక యాజమాన్య చర్యల గురించి వివరించారు. ఇందులో భాగంగా పంట మార్పిడి తప్పనిసరి అని, ఒకే పంట పలుమార్లు వేయడం వలన పురుగు ఉధృతి ఎక్కువవుతుందన్నారు. సేంద్రియ ఎరువుల వాడకం పెంచి నత్రజని ఎరువుల వాడకం తగ్గించాలని చెప్పారు. పురుగు మందులు చిట్కాలు, పురుగు మందులు పిచికారీ చేసేటప్పుడు సరైన సమయంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఆకులు తడి చెట్లకు స్ప్రే చేయాలని తెలియచేయడం జరిగింది. ప్రస్తుతం మిరప తోటలో తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉందన్నారు. సిఫారసు చేసిన మందులను మార్చి మా పిచికారీ చేసుకోవాలని సూచించారు. మోతాదును పిచికారీ చేయాలన్నారు. చలి వాతావరణ పరిస్థితుల్లో సూక్ష్మ పోషకాలలో లోపాలు ఎక్కువగా కనిపించే అవకాశం ఉన్నందున ఏదైనా సూక్ష్మ పోషక మందులను రెండు మూడు సార్లు పది రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలని సూచించారు. తామర పురుగు ఉధృతి తగ్గించుకోవడానికి బ్రోప్లాన్ లైట్, ఫ్లూక్సా, మోటామైడ్, అలాగే స్పేరో, టెట్రామ్యాట్ వంటి పురుగు మందులను మార్చి పిచికారీ చేసుకోవాలన్నారు. తామర పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మాస్ ట్రాఫిక్ పద్ధతిలో ఎకరానికి వంద నుండి నూట యాభై జిరుగు అట్టలు పెట్టవాలని చెప్పారు. ఇక నీటి తడులు వ్యత్యాసం లేకుండా ఉండేలా చూసుకోవాలన్నారు. ఈ శిక్షణ కార్యక్రమం అనంతరం మాకటూరు గ్రామంలోని మిరప మరియు బత్తాయి తోటలను పరిశీలించడం జరిగింది. ఉద్యాన అధికారి మాట్లాడుతూ వేసిన ప్రతి పంట నమోదు మరియు పంటల బీమా చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యాన అధికారి డి శ్వేత, ఉద్యాన విస్తరణాధికారి వైసీహెచ్ శేషగిరి, వ్యవసాయ సహాయకులు శ్రీమంతు మరియు రైతులు పాల్గొన్నారు.